ఇప్పుడు అది కొంచెం అన్నా, నువ్వు నువ్వు ఎటు పో. ఫోటో.
ఓకే.
మీరు కొంచెం కేక్ తిన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పెద్ద హాస్పిటల్ నందు బ్రెడ్లు, పండ్లు, జ్యూస్ పంపిణీ చేయడం జరిగింది. వారు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉంటూ వారు అనుకున్న పనులన్నీ నెరవేర్చుకోవాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ జనసేన మీడియా వారికి, జనసేన నాయకులకు, జనసేన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం జరిపే సంబరాల్లో భాగంగా ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఉదయం రక్తదాన శిబిరం ఏర్పాటు చేయించ- జరిగినది. వందల మంది ఈ రోజు రక్తదానం చేశారు. అలాగే వా- వార్డు వా- వార్డుల్లో కూడా కేక్ కటింగ్లు అయితేనేమి, ఈ రోజు ఆసుపత్రి ఆసుపత్రిలో ఆ, పండ్లు, బ్రెడ్లు కూడా ఆ, ఇవ్వడం జరిగింది. అలాగే భోజన కార్యక్రమాలు కూడా ఈ రోజు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం జరిగే ఒక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ఆయన పుట్టినరోజు ఘనంగా ఈ రోజు నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి మేము నిర్వహిస్తున్నాము. ఆయన అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో మంచిగా ప్రజాపాలన అందించి ఇంకా ప్రజలలో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి, అలాగే నంద్యాల మా ఉమ్మడి కర్నూలు జిల్లాలో జనసేన పార్టీని కూడా ఇంకా బలంగా ఆ, మా కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కలిసి మన అధినాయకుల్ని ఇంకా ఉన్నత స్థానంలో నిలబెట్టాలని చెప్పి, అందుకు ప్రతి ఒక్క కార్యకర్త ఇంకా కష్టపడి మనము మన నాయకుల్ని మన ఉన్నత స్థానంలో నిలబెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మన అందరము మన అధి అధినాయకుడికి సపోర్ట్ చేస్తూ రాబో రోజుల్లో కూడా నంద్యాల నంద్యాలలో మన జెండా ఎగరేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు, మా అన్నయ్య శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా నంద్యాల నియోజకవర్గంలో రక్తదాన శిబిరాలు మరియు ఆ, పేదలకు అన్నదాన కార్యక్రమాలు మరియు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులందరికీ బ్రెడ్లు మరియు పండ్లు, పలహారాలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే నంద్యాలలో చుట్టుపక్కల గ్రామాల్లో అన్నింటిలో ప్రతి గ్రామ గ్రామాన అన్నయ్య వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆ, అంతేకాకుండా అన్నయ్య ఆశయాలకు మేము నిరంతరం ఆయన ఆశయాల కోసం పనిచేస్తూ, ఆయన ముందుండి, ఆయన వెనక మేము ఉండి, మేము ఆయనకు బలమిస్తూ నడిపించడానికి మేము ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామని, అన్నయ్య ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో నంద్యాల నియోజకవర్గంలో ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పి, ఆయనను మరింత ఉన్నత స్థానంలో చూడాలని ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయురారోగ్యాల భగవంతుడు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.